ఏ పొత్తు ఎటు తీసేసినా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలు అన్నం తింటానే అంటే కేవలం అది చంద్రబాబు నాయుడు భిక్ష అనేది అని మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. ఏది పడితే అది పార్టీల పక్షాన ఒక బాధ్యత ఉన్నది కాబట్టి మాట్లాడతాను, ట్విట్టర్లో పోస్ట్ చేస్తాం, ఎవడో రాసిచ్చిన కంటెంట్ తీసుకొచ్చి కట్ కాపీ పేస్ట్ పెడితే అట్లా మేము మాట్లాడడం అట్లా మాకు కుదరదు. మేము అట్లా మాట్లాడితే ఇంకో డిబేట్లో కూడా మమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. కానీ ఇక్కడ మన మెయిన్ కంటెంట్ సబ్జెక్ట్కి వస్తే 19 సంవత్సరాలు కోర్టుల కేసుల వివాదములు ఉంటే అది మొత్తం బీడు పడిపోతుంది కదా భూమి.
Right sir. Yes
అలా జింకలను మనకు ఇంకా పులులు తిరగకపోతే అరణ్యం కాకపోతే ఏమవుతుంది?
yes
అవుతుంది. అయినప్పుడు మనం వన్యప్రాణులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు, దానికి ఒక యాక్ట్ ఉన్నది, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉన్నది. దాని ప్రకారంగా వాటిని ఉండే ప్రాంతాలకు వాటిని థిక్ ఫారెస్ట్లు ఉన్నాయి, వాటిని పట్టి తీసుకుపోయి అక్కడ వదిలిపెడతాం. ఎందుకంటే ఇది అవి వన్యప్రాణులు ఒకవేళ పులులు కనుక సింహాలు కనుక ఉంటే మానవులు చుట్టూ పరిసర ప్రాంతాలలో తిరిగే ప్రాంతం ఇది.
right sir.
ఆ రకంగా పులులు సింహాలు లేవు.
Okay.
అక్కడ ఉన్నది ఏంటంటే గుంటనక్కలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు అన్నారు. రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలకుడు అని చెప్పి మనం హర్షిస్తున్నాం ఈ విషయంలో, ఈ ఒక్క విషయంలో. ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగానే ఆడ జేసీబీలు పెట్టిండు.
Yes okay sir.
జేసీబీలకు అడ్డంగా కేటీఆర్ ప్రెస్ మీట్ పెడతాడు. కేటీఆర్ మీరు అన్నట్టు శుద్ధపూస. ఇలా ఎన్ని ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేసిండ్రు. ఇలా వాళ్ళు చేసిన లక్షల వేల లక్షల కోట్ల అప్పు చేసిండ్రు.
Yes
వేల లక్షల కోట్ల అప్పు. ఆ వేల లక్షల కోట్ల అప్పు ఎవరు తీర్చాలి?
yes okay.
ఇలా రేవంత్ రెడ్డిని కూడా అడుగుతున్నా, ప్రజలను అడుగుతున్నా, అన్ని రాజకీయ పార్టీలను నేను అడుగుతున్నా, అందరం ఏకం కావాల్సిన అవసరం ఉన్నది.
Yes
ఒకనాడు తిండికి గతి లేని, డీజిల్ పైసలకు గతి లేని కేటీఆర్ కుటుంబం, కేసీఆర్ కుటుంబం ఇలా లక్షల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించాలని రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు.
okay sir. I కంక్లూడ్గా టైం లేదు కాబట్టి నాగరాజ్ గారు, definitely we will continue the debate tomorrow also.
కానీ దీన్ని ధర్మబద్ధంగా ఒక్క నిమిషం, I will conclude, please, ఒక్క నిమిషం.
Right
నేనేమంటున్నా, ఇవాళ మనకు ఎలక్షన్ మేనిఫెస్టోలో బీజేపీ పెట్టింది, కాంగ్రెస్ పెట్టింది. మరి కేసీఆర్ ను ఎందుకు ముట్టుకుంటలేరు? మరి అన్ని పార్టీలు ఒకటేనా? ఇలా జనాలను చూతియా చేస్తానరా? మాలాంటి నాయకులను కార్యకర్తలను చూతియా చేస్తున్నారా? మేము జనం మధ్యలో తిరిగే కార్యకర్తలు నాయకులం. ఇలా జనంకి ఏదైనా ఇబ్బంది అయితే న్యాయ సంబంధమైన సమస్యలు వస్తే మేము ప్రొటెక్ట్ చేసేటోళ్ళం. ఇలా మాలాంటి వాళ్ళం క్రష్ అవుతున్నాం కదా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వస్తే మా నీళ్ళు, మా నిధులు, మా నియామకాలు అన్నాడు. దొంగ ప్రగల్భాలు పలికిండు, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. ఇవి అనేకమైన 420 గాడు కేటీఆర్ కుటుంబం. ఇలా వాళ్ళు రాజకీయ వ్యభిచారం చేసిండ్రు. వాళ్ళ గురించి రామ్మూర్తి మాట్లాడు ఎక్కడిది? మన సోదరుడు వినోద్ మీద మాట్లాడింది. వినోద్కున్న అవగాహన ఆయనకున్నదా? వినోద్ అంటే ఏంది? చంద్రబాబు నాయుడు గారు పేరు పెట్టి పిలుస్తారు. అట్లాంటిది ఇంకొకటి అంటే వినోద్ అనేటి ఆయన ఒక ఐకాన్. అది వరంగల్ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు ఐకాన్. ఆయన ఏదున్నా నిజాన్ని నిక్కార్సుగా మాట్లాడతాడు.
right.
తప్ప ఆయన చేసినా కూడా నాదే తప్పు అంటాడు. నేను కూడా అదే విధానంలో ఒక కుటుంబం లెక్క పెరిగినాం. అదే రామూర్తి కూడా మాకున్నాడు. కానీ డిబేట్ని మేము కుటుంబ డిస్కషన్ పెట్టుకోలేం కదా. ఇలా విద్యార్థులను ఎందుకు